ప్రణయరాగ వాహిని చెలీ వసంత మోహిని, మదిలో ఏవో సుధలే కురిసే మధుర మధుర యామిని, ప్రణయ రాగ జీవన ప్రియ వసంత మోహన. ఇది ఈ సినిమా ఇది 1975వ సంవత్సరంలో విడుదలైనటువంటి మాయామశ్చీంద్ర అనే సినిమాలో ఉంది. సినిమా బాగుంటుంది కానీ పెద్దగా విజయాన్ని పొందలేకపోయింది. ఈ సినిమాకి సంగీత దర్శకుడు చల్లపిల్ల సత్యం. ఈ పాట రాసింది, ప్రణయరాగవాహిని రాసింది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరియు పి సుశీల. ఈ పాట మాత్రం చాలామంది కోరుకుంటూ ఉంటారు, ఎప్పుడూ మనకి కనిపిస్తూ ఉంటుంది. అంచేత ఈ పాట చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.